తాజాంశం చూస్తున్నాం. T20 ప్రపంచ కప్లో తొలి సెమీఫైనల్లో న్యూజిలాండ్పై ఇంగ్లాండ్ విజయం సాధించింది. 7 వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ ఘన విజయం సాధించింది. న్యూజిలాండ్ 153 పరుగులకు 8 వికెట్లు కోల్పోయింది. ఇంగ్లాండ్ 159 పరుగులకు 9 వికెట్లు చేసింది. T20 ప్రపంచ కప్ స్కోర్లు ఇలా ఉన్నాయి. న్యూజిలాండ్ 153 8 వికెట్లు కోల్పోయింది. ఇంగ్లాండ్ 159 పరుగులు చేసింది, 9 వికెట్లు కోల్పోయి. మరి ఇంగ్లాండ్ సెమీఫైనల్లో విజయం సాధించి ఫైనల్కు దూసుకెళ్లింది.